శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 26వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. స్వయంభూముని మనుని బ్రహ్మదేవుని సృష్టించి నీవు ప్రజోత్పత్తి చేసి యజ్ఞములు నిర్వహించు అని ఆజ్ఞాపించారు అని తన ధ్యాననిష్టలోకి వెళ్ళిపోయారు. ఈ లోపులో హిరణ్యాక్షుడు ఈ ధరాతలాన్నంతటినీ, భూమండలాన్నంతటినీ ఒక చాపలా చుట్టి పాతాళలోకంలో పడేశాడు సముద్రం కింద. అప్పుడు స్వయంభూమనువు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తూ అంటాడు, తండ్రి, నీ ఆజ్ఞ ప్రకారం యజ్ఞకార్యాలు చేస్తాం, నాకు నా కుమారులు ఉండడానికి ఏదైనా ఒక స్థలం చూపించు, ఎక్కడా భూమే కనపట్టలేదు, అంతా జలమయమైపోయిందన్నాను. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆలోచిస్తున్నారు, ఈ నీటిలో మునిగిన ఈ భూమిని ఎలా ఉద్ధరించాలి, ఈ భూమాత నీటిలో మునిగి పాతాళ గుహను చేరిపోయింది, ఎలా చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ అఖిల జగత్కల్పనాటోపమునకు పాల్పడిన నా చేత ఎబ్భంగినిపుడు తగిలి విశ్వంభరోద్ధరణంబు కావింపనగునని సర్వభూతాంతరాత్మున్ పురుషోత్తముని నవపుండరీకాక్షు లక్ష్మీపతిన్ తన మనస్థితుని చేసి తలపోయుచున్న పద్మజు యొక్క పద్మజు నాసికా వివరమ్మున యజ్ఞవరాహమూర్తి అర్ధి అంగుష్టమాత్ర దేహంబుతోడ జననమంది వియత్తల స్థాయియగుచు క్షణములోపల భూరి గజప్రమాణమయ్యే అచ్చటి జనములకు అద్భుతముగా యజ్ఞవరాహావతారం ఆవిర్భవించింది. యజ్ఞవరాహావతారం, యజ్ఞవరాహస్వామి ఆవిర్భవించాడు. ఎలా ఆవిర్భవించాడంటే ఆ బ్రహ్మదేవుని యొక్క మదిలో ఈ లోకాలన్నింటినీ సృష్టించాలని ఆరాటపడుతున్న నాకు ఇప్పుడు పాతాళ గుహలో చొచ్చిపోయిన ఈ భూమిని ఎలా ఉద్ధరించాలి అని అనుకుంటుంటే చరాచర ప్రాణికోటిలో ఆత్మస్వరూపుడుగా ఉన్నవాడు పురుషశ్రేష్ఠుడు అయినటువంటి రమాపతిని స్మరించుకుంటున్నారు బ్రహ్మదేవుడు. అంతలోనే ఆయన నాసికాపుటాల్లోంచి యజ్ఞవరాహరూపుడైనటువంటి మాధవుడు బొటనవేలంత రూపంలో పుట్టారు.
చూపరులకు ఆశ్చర్యం కొరిగేటట్టు నింగికి ఎగబాకి ఒక పెద్ద ఏనుగంత ఆకృతిని వెంటనే తాల్చాడు. అది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బ్రహ్మదేవునిచే నియమితులైన మరీచి మొదలైన నవబ్రహ్మలు, స్వాయంభువమనువుతో కూడిన ఆయన కుమారులు బ్రహ్మనాసారంధ్రం నుండి పుట్టిన యజ్ఞవరాహ రూపాన్ని తిలకించారు. అహో, ఎక్కడైనా ఇంతటి వింత విందా? మనం చూస్తుండగానే పందిపిల్ల బొటనవేలంత కనిపించి అంతలోనే ఏనుగంతగా పెద్ద బండగా ఎలా మారిపోయింది, ఆశ్చర్యం అనుకున్నారు. బ్రహ్మ పులకించిపోయాడు. ఈ పద్యంలో ఈ సందర్భంలో ప్రజాసర్గం అనే పదముంది. సర్గం అంటే సృష్టి. అది 9 రకాలు. మహత్సర్గము, అహంకార సర్గము, భూత సర్గము, ఇంద్రియ సర్గము, దేవసర్గము, తమస్సర్గము, వనస్పత్యాది సర్గము, తిర్యక్ సర్గము, మనుష్య సర్గము. కుమార సర్గం అనేది కూడా ఉన్నది. అయితే ఇది మనుష్య సర్గంలోనిది. విడిగా గ్రహిస్తే దశవధ సర్గాలు అవుతాయి. నవబ్రహ్మలంటే ఎవరు? మరీచి, భరద్వాజుడు, ఆంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్షుడు, వశిష్ఠుడు, వామదేవుడు. ఈ విధంగా పాతాళం నుంచి ఎలా ఉద్ధరించాలి భూమిని అనుకుని చింతతో ఉన్న అతనికి మనశ్శాంతి కలిగించే ఉద్దేశంతో విష్ణుమూర్తి యజ్ఞవరాహావతారంతో ప్రత్యక్షమయ్యాడు. చాలా ఆశ్చర్యాన్ని కొలిపే సంఘటన జరిగింది. ఆ సమయంలో శూకరాకారుడైన భగవంతుడు గుర్రగుర్రమని గర్జన ప్రళయకాలం నాటి మేఘ సమూహం చేసే ఉరుములాగా దిక్కుల్ని పిక్కటిట్టే చేస్తున్నాడు. ఆ శబ్దం విని బ్రహ్మ మరియు అక్కడ ఉన్న యతీశ్వరులు చాలా ఆనందించారు. ఎందుకు ఆనందించారంటే లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహస్వామి అవతారమెత్తారు. ఆయన గుర్ర గుర్రమని పెడబొబ్బ పెట్టినప్పుడు బ్రహ్మాండలోకపు మధ్య భాగం బద్దలైంది. భూలోకం, తపోలోకం, సత్యలోకం అనే మూడు లోకాల్లో నివసిస్తున్న ఋషులు ఆ యజ్ఞవరాహస్వామి యొక్క రూపాన్ని తిలకించి ఋగ్వేద, యజుర్వేద, సామవేద మంత్రాలతో స్తుతించారు. యజ్ఞవరాహ రూపమెత్తిన ఆ లోకేశ్వరుడు మంచివారి పట్ల దయగలవాడు. అప్పుడు ఆయన ప్రదర్శించిన విలాస క్రీడ ఎలా ఉందంటే దిగ్గజాల వినోదాన్ని తలపించిందిట. కఠిన సటాచ్చటోత్కట జాతవాత నిర్ధూత జీమూత సంఘాతమగుచు క్షురనిభసునిసిత ఖురపుటాహ పుటాహత చలత్ఫణిరాజ దిగ్గజ ప్రచయమగుచున్ జండదంష్ట్రోత్త వైశ్వానరార్చి స్రవద్రజిత హేమాద్రి విశ్రంభమగుచు ఘోర గంభీర గర్జరభూరి నిస్వన పంకిలాఖిల వార్ధి సంకులముగను పొరలు గెరలు నటించు అంబరము తెరల రొప్పు ముప్పరమొగయును గొప్పరించు ముట్టె బిగియించు ముసమున మూరుకొనుచు ముసముస మూరుకొనుచు అడరు సంరక్షిత క్షోణి యజ్ఞహోణి. భూమిని ఉద్ధరించడానికి అవతరించిన ఆ యజ్ఞవరాహ అవతారం, ఆ చేస్తున్న సంరంభం, ఆ సందడి, ఆ విలాసం పోతనామాత్యుల వారు ఈ పద్యంలో వర్ణించారు. అది తన జూలుని విదిల్చినప్పుడు ఏర్పడ్డ పెద్ద గాలికి మబ్బులన్నీ చెల్లాచెదిరైపోయాయి. చురకత్తుల్లాగా మిక్కిలి వాడి అయిన దాని కాలి గిట్టల్ని సోకి ఆదిశేషుడు మరియు దిగ్గజాలు వణికిపోయాయి. దాని తీక్ష్ణమైన కోరల నుండి ఎగిసిన మంటలకు వెండికొండ బంగారు కొండ కరిగిపోయాయి. అతి భయంకరమైన దాని గురగుర అరుపులకు సప్త సముద్రాల మీద సముద్రాల్లో ఉన్న నీరింకిపో బురదైపోయింది. అది ఇటు అటు భూమిపై పొర్లుతూ ఎగిసి చిందులేస్తూ నింగి బద్దలయ్యేటట్లు శబ్దిస్తూ ఆకాశమంత ఎత్తు ఎగిరి దూకుతూ కోపంతో మూతి బిగిస్తూ చిరచిరలాడుతూ వాసన చూస్తూ ఎంతో అతిశయిస్తూ ఎన్నో లీలలను ప్రదర్శించింది. ఇంకా ఆ వరాహం చేసిన చేష్టలు ఎలా ఉన్నాయంటే, తివిరి చతుర్దశ భువనంబులను దొంతులొరగన్ కొమ్ముల చిమ్ము నొక్కమాటు పుత్తడికొండ మూపురమును ఒరగంట నొరకు ధారాపాడు రారాపాడు నొక్కమాటు కురముల సప్తసాగరముల రొంపిగా నొక్కించి మట్టాడు నొక్కబాటు ఆభీల వాల వాతాహతిచే మింటి నొరసి బ్రద్దలు చేయు నొక్కమాటు కన్నుగనలను విస్ఫులింగములు సెదర ఉరు భయంకర గతితోచు నొక్కవాటు పరమయోగీంద్ర జనసేవ్య భవ్య విభవ యోగ్యమై కానగా నొక్కమాటు. ఆ పంది యొక్క చేష్టల్ని ఈ పద్యంలో పోతనామాత్యుల వారు వర్ణిస్తున్నారు. తన కొమ్ములతో 14 లోకాలను వరుసగా కుప్పకూలిపడినట్టు చిమ్ముతోంది. కనకాద్రిని తన రొమ్ముతో కుమ్ముతోంది. 7 సముద్రాలని తన గిట్టలచే రొంపిచేసి దానిపై విజృంభిస్తూ తన తోకచే విసిరిన గాలి తాకిడిచే ఆకాశాన్ని బద్దలు చేస్తుందా అన్నట్లుంది. కన్నుల్లో నిప్పులు కురిసి భీకరంగా కనిపిస్తోంది. ఒక్కొక్క పర్యాయం మహర్షులు భక్తితో సేవలందించడానికి తగిన ఆకారంతో సాక్షాత్కరిస్తోంది. చతుర్దశ భువనాలంటే ఇవి అందరికీ తెలిసినవే. ఒకసారి అవేంటో తెలుసుకుందాం మళ్ళీ. 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు ఉంటాయి. ఊర్ధ్వలోకాలు ఏమిటి? భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. అధోలోకాలు అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాళములు. సప్తసాగరములు అంటే లవణ, ఇక్షు, దధి, క్షీర, సుర, సర్పి, జల.
ఈ 7 సప్తసాగరాలు. ఈ విధంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం అనే 3 వేళల్లో యజ్ఞరూపాన్నే ధరించి ఉన్న యజ్ఞవరాహకారుడైన జగత్ప్రభు ప్రళయకాలంలో యోగనిద్రలో ఉన్నాడు. భూమి నీటిలో మునిగి పాతాళంలో చచ్చిపోయింది. ఆ సమయంలో దాన్ని ఉద్ధరించాలని తలచి ఆ స్వామి సముద్ర మధ్య భాగంలో ప్రవేశించాడు. సముద్రుడు వరాహమూర్తి యొక్క వేగానికి తట్టుకోలేక చేతులెత్తి, ఓ యజ్ఞవరాహస్వామి, నన్ను కాపాడవయ్యా అని దీనంగా అర్థించాడు. ఇట్లు ఆ రాక్షసుడు హిరణ్యాక్షుడు ఎక్కడున్నాడా అని వెతుకుతున్నారు వరాహస్వామి. అలా వెతుకుతుంటే ఆ యజ్ఞస్వరూపుడైన వరాహస్వామిని ఆ హిరణ్యాక్షుడు చూశాడు. చూసి కోపావేశంతో భయంకరమైన రూపు తాలించాడు. దాల్చి మహాభయంకరాకృతి దాల్చి స్వామిపైకి తన గదను విసిరాడు. క్రోధం, గర్వం, బలం, ప్రతాపం ఇలాంటి గుణాల్లో మూర్తీభవించిన యజ్ఞవరాహుడు విజృంభించి సింహం చెలరేగి ఏనుగును మట్టుపట్టినట్లు రక్కసుని తన కోరతో ఒక పోటు పొడిచి చంపేశాడు. దితిజాధీసుని ఈ గతింతునిమి యద్వృత్తింద్ర యద్వృత్తిం తదీయాంగశోణిత పంకాంకిత గండభాగుండగుచు విష్ణుండు తానొప్పే విస్తృత సంధ్యాంబుధ ధాతు చిత్రిత సముద్దీప్త క్షమాభృద్గతిన్ క్షితి దంష్ట్రాగ్రమునన్ ధరించి జలరాశింబాసి ఏతేరగన్. శ్రీహరి ఆ దితికుమారుడైన హిరణ్యాక్షుణ్ణి భయంకరంగా చంపి వాని రక్తమనే బురద చెక్కిళ్లకు అంటుకోగా సముద్ర మధ్యభాగం నుండి భూమిని పైకెత్తి కోరపైన నిలిపాడు. ఆ కోరపైన భూమిని నిలిపిన ఆ చిత్రం సంధ్యారాగం పులుముకున్న కొండవలే దిదీప్యమానంగా వెలిగింది. బాల సీతాంసురేఖా విభాసమాన ధవళదంష్ట్రాగ్రమున నున్న ధరణియొప్పే హరికి నిత్యానపాయిని అయిన లక్ష్మి నిరయబూసిన కస్తూరి నికరమనగా. అప్పుడు ఆ దృశ్యం ఎలా ఉందంటే, లేత నెలవంక రేఖలాంటి తెల్లని కోరపై కూర్చున్న భూదేవి, ఎల్లప్పుడూ భర్తను ఎడబాయని శ్రీదేవి విష్ణుమూర్తికి దట్టంగా అద్దిన కస్తూరి ముద్దలాగా ఉందిట. ఈ విధంగా పోతనామాత్యుల వారు ఆ యజ్ఞవరాహస్వామి చేసిన గొప్ప కార్యాన్ని వర్ణించారు. తర్వాత ఆ యజ్ఞవరాహమూర్తిని బ్రహ్మాదులు ఎలా స్తుతించారో మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.